తెనాలిలో ప్రజా ఫార్మసీ అనే మందుల షాపు మన గౌరవ మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారి చేతుల మీదుగా ఓపెన్ అయిందండి. ఇదిగో ప్రతి సామాన్యుడికి అందుబాటు ధరల్లో నాణ్యమైన మందులు ఇచ్చేస్తున్నారండి. మరి ఆర్డర్ ప్రకారం ఎలాంటి మందులైనా తెప్పించేస్తున్నారండి. ప్రతిరోజు ఉదయం 7 గంటల నుండి రాత్రి 11 గంటల 30 నిమిషాల వరకు ఎప్పుడు తెరిచే ఉంచేస్తున్నారండి. ఇదిగో అల్లో గాంధీ చౌక్ లేదు, అక్కడ నెహ్రూ రోడ్లోనండి. ఇదిగో మర్చిపోండి, చాలా తక్కువ రేట్లకే నాణ్యమైన మందులు ఇచ్చేస్తున్నారు. ఉంటానండి మరి. ఆయ్.
స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
తెనాలి రజకపేటలోని చాకలి ఐలమ్మ పార్కు ఎదురుగా భవన నిర్మాణ పనులు చేస్తున్న తాపీ మేస్త్రి కేసన గోపి హైటెన్షన్ విద్యుత్ లైన్ తగిలి మృతి చెందాడు. భవన నిర్మాణం కోసం పరంజాలు కడుతుండగా ఈ ఘటన చోటు చేసుకుంది. పట్టణంలోని నెహ్రూ రోడ్లో గల చాకలి ఐలమ్మ పార్కు ఎదురుగా కొత్తగా భవన నిర్మాణం జరుగుతుంది. ఈ నేపథ్యంలో భవన నిర్మాణం కోసం పరంజాలు కడుతున్న కొల్లిపర గ్రామానికి చెందిన కేసిన గోపి అనే తాపీ మేస్త్రి హైటెన్షన్ విద్యుత్ లైన్కి తగలటంతో అక్కడికక్కడే విద్యుత్ షాక్ గురై మరణించాడు. అతనికి వయసు 30 సంవత్సరాలు ఉంటాయి. భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నారు. భవన నిర్మాణం కోసం గోపితో పాటు మరో ముగ్గురు ఉదయం నుంచి పరంజాలు కడుతున్నారు. అయితే మధ్యాహ్నం గోపి ఒక్కడే గోడకి కన్నం పెట్టి అడ్డుకర్ర వేయగా పచ్చి కర్ర వైర్లకు తగలటంతో ఈ ప్రమాదం జరిగినట్లు ఘటనా స్థలాన్ని సందర్శించిన 2 టౌన్ సిఐ రాములు నాయక్ తెలిపారు.
ఇది మన చాకలి చెరువు ఎదురుగా ఒక బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అవుతుంది. ప్రవీణ్ కుమార్ అనేది ఉంది. మూడంతస్తుల బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అవుతుంది. ఈ కన్స్ట్రక్షన్ చేసే క్రమంలో కేఎస్నేని గోపి అని కొల్లిపర విలేజ్, ఇతను మేస్త్రి పని చేస్తూ ఉన్నాడు. అయితే ఇప్పుడు ఈ కన్స్ట్రక్షన్లో పక్కనే మెయిన్ సప్లై పవర్ లైన్ సైడ్లో ఉంది. ఇతను ఒక కర్ర అంటే ఇది మనకు జామాల కర్ర ఉంటుంది కదా, ఈ జామాల కర్ర పచ్చి కర్ర ఇది. ఆ పచ్చి కర్రను ఇతను ఆ ఇంటికి అమర్చే క్రమంలో ఆ కర్ర లైన్కు తగలడము, ఇంకా అది పచ్చిది కాబట్టి షార్ట్ సర్క్యూట్ రావడము, స్పాట్లోనే చనిపోయినాడు. కాబట్టి ఇప్పుడు మేము దీన్ని ఎలక్ట్రికల్ యాక్సిడెంటల్ డెత్ కింద కేసు నమోదు చేస్తాము. తర్వాత ఏమన్నా సరే జాగ్రత్తలు తీసుకుంటేనే మనము ప్రాణాన్ని రక్షించుకోగలుగుతాం. ఏదైనా ఒక పని చేసే ముందు వెనక ముందు ఆలోచించుకొని పని చేయాలి. ఇది నెగ్లిజెన్స్ ఎవరిదనేది కూడా ఒకసారి కూడా విచారించుకుంటాము. అని ఒక చిన్న తప్పిదం వల్ల ఒక యువకుడు 34 ఇయర్స్ ఏజ్ ఉంటుంది, ఒక నిండు ప్రాణము పోవడం జరిగింది.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.